జిల్లా పోలీస్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ డే కి ఫిర్యాదులు వెల్లువెత్తాయి. ఈ మేరకు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ బాధితుల వద్ద నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఇందులో వ్యక్తిగత, కుటుంబ ఆస్తి వివాదాలు, ఆర్థికపరమైన లావాదేవీలు, ప్రైవేటు ఆసుపత్రుల మోసాలు, డ్వాక్రా రుణాల మోసాలు, మహిళల రక్షణ కోరుతూ అధికంగా ఫిర్యాదులు అందాయి. బాధితుల నుంచి ఫిర్యాదులను స్వీకరించిన ఎస్పీ తక్షణమే పరిష్కారం చేయాలని సంబంధిత పోలీస్ స్టేషన్లకు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా గ్రీవెన్స్ లో ఫిర్యాదుల్ని అందజేసిన అనంతరం బాధితులు వారి సమస్యల్ని మీడియాకు తెలిపారు.
అండి. మాది సంగడిగుంట కొబ్బరికాయల సాంబయ్య కాలనీ వచ్చింది. మా డ్వాక్రా గ్రూప్ లీడరు డబ్బులు కట్టమనిస్తే ఆమె కట్టలేదండి. మాకు బ్యాంకు వాళ్ళు వచ్చి చెప్పేదాకా తెలీదు. 10 నెలల డబ్బులు 7,70,000 అండి. వాళ్ళ అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి మా డబ్బులు తీసుకున్నారండి. కట్టమంటే ఇప్పుడు కట్టట్లా, మీ చేతన ఏం చేసుకోండి అని ఇబ్బంది పెడుతుంది. మాకు డబ్బులు కడతాం కావాలి. ముందు అసలు ఆమె ఇక్కడికి రావాలి, వాళ్ళ అత్త ఇక్కడికి రావాలి, సమాధానం చెప్పాలి.
పోలీసులు ఏమన్నారు?
పోలీసులు వాళ్ళు పిలిపించారండి. వాయిదా అడుగుతున్నారు కానీ లాయర్ని తీసుకొని వస్తుంది. అదేమన్నా అంటే వాయిదా అడుగుతున్నారు కానీ డబ్బులు కడతామని చెప్పట్లా. వాయిదాకు ఊరక
మరి బ్యాంక్ వాళ్ళకి ఈ విషయం మీరు తెలియజేశారా?
బ్యాంకు వాళ్ళకి వాళ్ళే మాకు చెప్పారు సార్ డబ్బులు కట్టట్లేదని.
ఇట జరుగుతుందని చెప్పి చెప్పారా?
చెప్పాం సార్, చెప్పాం.
ఏమంటున్నారు వాళ్ళు?
వాళ్ళు కూడా ఎవరికైనా వాయిదా అడుగుతుంది కానీ డబ్బులు కడతల్లా. స్థలం అమ్మి కడతాననింది. ఆ స్థలం కూడా అమ్ముకొని వెళ్ళిపోయింది మాకు చెప్పకుండా. కూతురు కాడికి అది ఏదో ఊరు నెల్లూరు ఒంగోలు కాడ ఉంటుంది. ఫోన్లో కూడా రెస్పాండ్ అవ్వట్లే, అసలు సమాధానం చెప్పట్లా. మీకు చేత అయింది చేసుకొని మేము డబ్బులు కట్టమంటున్నాము. అది వాళ్ళ కోడలండి. ఆమె ఉంటేనే మేము ఇచ్చాం, ఆ అమ్మాయికి కాదు, ఆమె హామీ ఉంటేనే మేము ఇచ్చాము ఆ రోజు డబ్బులు. ఏమి చెప్పింది, వీళ్ళు ఇద్దరు కలిసి స్థలం కొన్నారు మా డబ్బులు పెట్టి. ఆ విషయం బయటపడిందని ఇప్పుడు ఆ స్థలం కూడా అమ్మేశారు, అమ్ముకొని వెళ్ళిపోయారు.
వీళ్ళ అబ్బాయికి క్రికెట్ ఆడుతూ చిన్న మోచెప్ప తగిలింది దెబ్బ అని చెప్పి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చాలా దుర్మార్గంగా ఏ విషయాన్ని పట్టించుకోకుండా హౌస్ సర్జన్ చేసే పిల్లల చేత అతను రివిట్లు వేయించారు, పెద్ద పెద్ద స్క్రూస్తో. అవి 3 అంగుళాలు 4 అంగుళాలు ఉండే రివిట్లు. దాంట్లో 14 రోజుల దాకా ఆ కట్టు ఊడదీయకుండా బాగా స్మెల్ వచ్చే విధంగా జరిగాక వీళ్ళందరూ పోయి ఏందమ్మా స్మెల్ వస్తుంది ఎందుకని అడిగితే ఆ తగ్గిదిలే పోండి అన్నారు. పోయాక బాగా ఇన్ఫెక్ట్ అయిందని మళ్ళా ఎన్ఆర్ఐ హాస్పిటల్కి వెళ్తే మా వల్ల కాదు మీరు వేరే హాస్పిటల్కి వెళ్ళి చూయించుకోండి అంటే శ్రావణి హాస్పిటల్కి వెళ్ళారు. ఆ శ్రావణి హాస్పిటల్ వాళ్ళు ఒక 4-5 లక్షల రూపాయలు ఖర్చు పెట్టించాక నిన్న అయ్యా మీ అబ్బాయి ఇది మేము అది వాళ్ళు చేసినటువంటి ఇన్ఫెక్ట్ వల్ల చాలా నష్టం జరిగింది, ఇక్కడ కాదు హైదరాబాద్ వెళ్ళండి అన్నారు. అతను ఆర్థికంగా ఏమీ లేని చిన్న పెయింటర్ దగ్గర పనిచేసే ఓ పెయింటర్, అక్కడికి తన ఇల్లు తాకట్టు పెట్టి 5 లక్షల రూపాయలు ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ ఈడ కానీ ఖర్చు పెట్టడం జరిగింది. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఫ్రీ అన్నారు కానీ మందులని అవేని ఇవేని ఇతని దగ్గర చాలా దౌర్జన్యం చేసి వసూలు చేశారు. కాబట్టి ఇతనికి అన్యాయం జరిగిన దానికి ఆ కుర్రోడు లేచి నడిచే పరిస్థితి అయితే లేదు, అన్నీ మంచంలోనే ఉన్నాయి. ఇప్పుడు ఎటు ప్రజెంట్ కూడా మంచంలోనే ఉన్నాయి. ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్ వాళ్ళు చేసిన దౌర్జన్యానికి, వాళ్ళు చేసినటువంటి విధానం మీద న్యాయం చేయమని ఈరోజు ఎస్పీ గారిని కలిసి మేము పిటిషన్ ఇవ్వటం జరిగింది.
ఇప్పుడు పిల్లోడు ఎక్కడ హాస్పిటల్ ఉందా?
హాస్పిటల్లోనే ఉన్నారండి, హాస్పిటల్ శ్రావణి హాస్పిటల్లో.
ఏ హాస్పిటల్?
కాకపోతే వాళ్ళు కూడా ఏంటంటే డబ్బులు కట్టించుకుని కట్టించుకుని ఇంకా కట్టలేని పరిస్థితిలో పక్కన రూమ్లో ఉంచి రేపు హైదరాబాద్ తీసుకెళ్ళమని చెబుతున్నారు.